గంగమ్మ తల్లి ఆలయానికి పోటెత్తిన భక్తులు. 30 సీసీ కెమెరాలు, 4 డ్రోన్ కెమెరాలు, సీఐ హనుమంతప్ప పర్యవేక్షణ. వేలాది మంది అమ్మవారిని దర్శించుకున్న భక్తులు. పొంగళ్లు పెట్టి పొట్టేళ్లు బలిచ్చే మొక్కులను చెల్లించుకున్న భక్తులు. ఎస్ఆర్పురం మండలం తయ్యూరు పాయకట్టు ఇలవెలుపు శ్రీ అరిమాని గంగమ్మ తల్లి ఆలయంలో సంక్రాంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. అమ్మవారిని సుప్రభాత సేవతో మేల్కొలిపి సుగంధ ద్రవ్యాలతో అభిషేకించి వివిధ పుష్పాలతో సుందరంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఈ సంక్రాంతి ఉత్సవాలు ప్రతి ఏటా నిర్వహిస్తారు. అమ్మవారిని దర్శించడానికి తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి భక్తులు భారీ ఎత్తున పాల్గొని పొంగళ్లు పెట్టి మేకపోతును బలిచ్చి మొక్కును చెల్లించుకున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పర్యవేక్షణలో 30 సీసీ కెమెరాలు, 4 డ్రోన్ కెమెరాలతో బందోబస్తు ఏర్పాటు చేశారు. అమ్మవారిని దర్శించడానికి భారీ ఎత్తున భక్తులు పోటెత్తారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పైనేని ధనుంజయ, ఆలయ ఈవో తిమ్మారెడ్డి, ఎస్ఆర్పురం ఎస్ఐ సుమన్, కార్వేటి నగరం ఎస్ఐ రాజకుమార్, పాలసముద్రం ఎస్ఐ చిన్నారెడ్డప్ప, పైనేని మురళి, బిల్డర్ గంగాధరం, తయ్యూరు పాయకట్టు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జరుగు.
నేను ఆడ అడుగుతా పోయి, ఆడ మీ ఇంట్లో గేట్ అడుగుతా పోయి, అక్కడ టికెట్ ఇచ్చేస్తాను. అప్పుడు కొట్టుకోండి మళ్ళీ వాళ్ళు.
జరుగు, జరుగు. ఏంది ఇది? జరుగు. రమ్మా, రా.
ఈడేం ఫోటో దండం పెట్టుకోవచ్చు. పద, పద, పద.
మా, జరుగు.
మురళన్న, ఇక్కడ చూడు.